ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఎందుకు పనికిరానటువంటి నన్ను ఎన్నుకొని నన్ను సంరక్షించి కాపాడి నాకు గొప్ప స్థితినిస్తే, నా యజమానుడైనటువంటి దేవుని యొద్ద నుండి పారిపోతే దేవుడు ఊరుకుంటాడా? నా కొరకు తన దూతలను ఆజ్ఞాపించి పారిపోవద్దని నాకు సెలవిచ్చి ఉన్నాడు. కనుక మనము మన యజమానుడైనటువంటి ప్రభు యొద్ద నుండి మనము పారిపోకూడదు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, కాబట్టి నేను చెప్పుచున్నాను, మన యజమానుడైనటువంటి క్రీస్తు యొద్దకు మనము వెళ్ళాలి. ఆయన చేతి కింద అణిగి మణిగి తగ్గించుకుని ఉన్నట్లయితే మనము ఏ విధంగా ఆశీర్వదించబడతామో ప్రభువైన క్రీస్తు వారు సెలవిచ్చి ఉన్నారు. కనుక మన యజమానుడైనటువంటి ప్రభు యొద్దకు